హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన వైఎస్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈరోజు మన మోటివేషన్ కౌన్సిలింగ్లో భాగంగా స్వేచ్ఛగా ఆలోచించే విధానం, అంటే ఒక మూస ధోరణిలో కాకుండా, ఇప్పుడు చాలామంది ఒక మూస ధోరణిలో ఆలోచన విధానాలు చేసి ఒక పాత విధానంలోనే జీవితాన్ని స్థిరపరచుకొని ముందుకెళ్ళేటువంటి ఆలోచనలు చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఒక మూస ధోరణి I mean నలుగురిలో నారాయణ అంటే చాలామంది పిల్లలు చూస్తూ ఉంటాం, ఒక ఐఐటీనో లేకపోతే మెడిసినో లేకపోతే ఇంకా సాఫ్ట్వేర్ సైడ్ దానికి సంబంధించినవి, అంటే తల్లిదండ్రుల కోరికల మేరకు తల్లిదండ్రుల కలల్ని నిజం చేయడానికి వారు అదే మార్గాన్ని ఎంచుకొని స్థిరపడుతుంటారు. తర్వాత ఒక ఇల్లు, కారు, బ్యాంక్ బ్యాలెన్సు, ఇలా ఇదే ఫ్రేమ్లో ఫిక్స్ అయ్యి జీవితాన్ని కొనసాగించేటువంటి వ్యక్తులు చాలామంది మనం నిరంతరం చూస్తూ ఉంటాం. ఈ మూస ధోరణిలో కాకుండా ఒక డిఫరెంట్ వేలో, అంటే ఇప్పుడు మామూలుగా గూగుల్ మీట్లలో చెప్తారు anatomy of thoughts, అంటే వాళ్ళు ఎప్పుడు anatomy of thoughts అంటే భిన్నంగా ఆలోచించడం, ఎప్పటికప్పుడు అప్డేట్. అసలు ఈ సాంకేతికత అనేటువంటిది, ఈ టెక్నాలజీ డెవలప్మెంట్ అవుతుంది ఈ గ్లోబలైజేషన్లో, ఈ ఆవిష్కరణలు కూడా ఎప్పటికప్పుడు. ఇప్పుడు ఏఐ టెక్నాలజీ ఉంది ఇక్కడ, అంటే నిరంతరం ఈ సాంకేతికత చాలా చాలా డెవలప్ అవుతూ ఉంది. అంటే ఈ రోజు ఉన్నది రేపు ఉండట్లే, కొత్త ఆవిష్కరణ వస్తూ ఉంది. ఇలా ఇప్పుడు మనం ఒక మొబైల్ తీసుకున్నట్టే, మొబైల్ స్టార్టింగ్లో ల్యాండ్ ఫోన్ కానించి ఈరోజు స్మార్ట్ ఫోన్లలో వరకు ఎన్ని ఫీచర్స్ తోటి మనం డెవలప్ టెక్నాలజీని అందిపుచ్చుకుంటున్నామండి. ఈరోజు వాస్తవంగా మనం ఒక మొబైల్ తోటి కదలకుండా ఎన్నో పనులు చేసుకుంటున్నటువంటి సాంకేతికతను మనకు అందుబాటులో వచ్చింది. ఇప్పుడు బ్యాంకింగ్ సెక్టార్లో చూసినట్లయితే మనం ఎన్నో యూపీఐ పేమెంట్స్ తోటి అలా కూర్చొని చేస్తున్నాం, అంత సాంకేతికత. సో కాబట్టే మన anatomy of thoughts ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉండాలి. అంటే మనకు తెలియని దాన్ని తెలుసుకునే ప్రయత్నం, ఎక్కడో పడి ఉండి అక్కడ గోవిందా గోవిందా అంటే గుంపులో గోవిందా మాదిరిగా ఉండకుండా మనం ఖచ్చితంగా స్పేస్ ఫర్ అన్నోన్, మనకు తెలియని దాన్ని తెలుసుకునే మార్గంలో మన శోధన జరగాలి. అలా జరిగినప్పుడు మనం ఈరోజు చూసినట్టు ఏ ఆవిష్కరణ చూడండి, ఇప్పుడు ఈ రోజు మనం ఇంత గొప్ప టెక్నాలజీ మనం అందిపుచ్చుకుంటున్నాం. మనం ఈరోజు సాఫ్ట్వేర్ రంగంలో కానివ్వండి, బ్యాంకింగ్ రంగంలో కానివ్వండి, ఇంకా మెకానికల్ మిషన్స్ రంగంలో కానివ్వండి, ఆటోమొబైల్స్ రంగంలో కానివ్వండి, ఎంత టెక్నాలజీ అంటే మనం ఈజీ అనేటువంటి సులభతరం చేసుకుంటున్నాం. ఈ అన్నిటిలో కూడా ఈ ఆలోచనలు, ఈ ఆవిష్కరణల వెనక ఎవరో పైనుంచి దిగొచ్చి చేసినవి కాదు, ఈ మానవ మేధస్సు. అందరూ కూడా కొంత గుంపులు గుంపులుగా కూర్చొని ఒక్కొక్కరు భిన్నంగా ఆలోచించేటువంటి ఈ మూసధోరణిలో ఆలోచన విధానాలతోటి ఎక్కడున్న గొంగలు అక్కడ విధానంతో ఉంటుంది. కానీ ఇది అనేటువంటిది I'm something different, నేను భిన్నంగా ఆలోచిస్తాను అనేటువంటి వ్యక్తులు ఈరోజు చాలా చాలా గొప్ప స్థాయిలో ఉన్నారండి. దాన్ని ఖచ్చితంగా కనుక మనం మన ఆలోచనని మనం డిఫరెంట్, నేను భిన్నంగా ఆలోచించి భిన్నంగా నేను ఏదో ఒక ఆవిష్కరణ చేయగలుగుతాను అనుకున్న వ్యక్తులే ఈరోజు సంపదని సృష్టించి గొప్ప గొప్ప వ్యక్తులుగా, బిలియనియర్ మిలియనియర్లుగా మనకు సమాజంలో చలామణి అవుతున్నారు. ఈ సంపద సృష్టించేటువంటి ప్రతి ఒక్కరు కూడా I'm something different, space for unknown. So ఒక anatomy of thoughts చేసినటువంటి వాళ్ళు. కాబట్టి మనము కూడా ఇలా మన ఆలోచనలకు విహంగ వీక్షణంలో విహరించుదాం అంటే ఒక స్వేచ్ఛగా ఫ్రీడమ్గా మనం ఆలోచన విధానాలు ఎప్పుడైతే ఉంటాయో అప్పుడే కొత్త కొత్త ఆవిష్కరణలు వస్తాయి. మన జీవితం కూడా కొత్త వెలుగులో మనం మన జీవితాన్ని బిల్డప్ చేసుకొని ముందుకు పోతూ ఉంటాం. అప్పుడు నిజంగా మనలో ఒక ఆత్మ సంతృప్తి, అంటే నేను ఈ సమాజానికి ఒక కంట్రిబ్యూషన్ ఇచ్చాను, ఒక ఆవిష్కరణ చేశాను, ఓ భిన్నంగా ఆలోచించాను, ఆ భిన్నంగా ఆలోచించడంలో నేను సమాజానికి ఉపయోగపడేటువంటి ఏదో ఒక ఆవిష్కరణ చేసి నేను నలుగురికి ఉపయోగపడే విధంగా ఒక ఇన్వెస్టిగేషన్ చేశాను అనేటువంటి దాంట్లో ఒక అంకురార్పణ చేశాను అటువంటిది. ఈరోజు ఎన్నో స్టార్టప్ కంపెనీలు చూస్తున్నాం. ఈ స్టార్టప్ కంపెనీలు ప్రతి దాంట్లో కూడా భిన్నంగా ఆలోచించినటువంటి ఆలోచనలతోటి ఆ ఆవిష్కరణలు అనేటువంటి సమాజంలో వెలుగు చూశాయి. మనం భిన్నంగా ఆలోచిద్దాం. భిన్నంగా ఆలోచించిన వ్యక్తులు ఖచ్చితంగా స్వేచ్ఛాయుత వాతావరణంలోనే ఆలోచిస్తారు. ఎక్కడో బౌండరీ, ఒక పేరెంట్స్ ఇది కావాలి అని చెప్పి ఒక ఫ్రేమ్, ఆ ఫ్రేమ్లోనే ఉండకుండా ఆ ఫ్రేమ్ నుంచి బయటకు వచ్చి ఈరోజు ఈ పోటీ ప్రపంచంలో మనం ఏంటి, మనం ఏ విధంగా ఒక భిన్నంగా ఆలోచన చేసి మనం అంటూ ఒక ప్రత్యేకతని సంతరించుకోవచ్చు అనుకున్న వ్యక్తులు ఆ దిశగా విజయం సాధిస్తారు. కాబట్టి ఈ విజయం అనేది ఎప్పుడైనా కూడా సఫలం, ఫెయిల్యూర్ నుంచే సక్సెస్ వస్తుంది. కాబట్టి ఎన్నో ఫెయిల్యూర్స్ అలా చేసుకుంటూ పోతే మనకు థామస్ ఆల్వా ఎడిసన్ తెలుసు కదండి. ఆయన గారు ఆవిష్కరణ ఇలా బల్బు వెలుగులు, ఆయన ఎన్నో వందలు వేల సార్లు వైఫల్యం పొందిన తర్వాత పర్ఫెక్ట్గా ఒక బల్బుని కనుగొన్నాడంటే అతను ఎక్కడో ఫెయిల్యూర్ కాడ ఆగిపోలేదు. మళ్ళీ ఏంటి, నూతనంగా ఆలోచించాడు, నూతనంగా ఆవిష్కరించాడు, మళ్ళీ మళ్ళీ మళ్ళీ, నెవర్ గివ్ అప్. అతను ఎప్పుడు కూడా మనం వెనకడేయద్దు. మనం ఏదైతే ఒక డ్రీమ్ ఉంటుందో ఆ డ్రీమ్ని ఖచ్చితంగా దాన్ని ఆవిష్కరించేటువంటి, మన స్వప్నాన్ని సాకారం చేసుకునేటువంటి ఆలోచనలో ఎక్కడ కూడా బ్రేకప్ చేయొద్దు, నెవర్ గివ్ అప్ అనేటువంటి దానితోటి మనం ముందుకు పోతే ఖచ్చితంగా అనుకున్నది ఒక ఆవిష్కరణ చేసి మనమంటూ ఒక కొత్త గుర్తింపుని పొందొచ్చు అని చెప్పి మనం ఎప్పుడంటే ఫ్రీగా అది స్వేచ్ఛగా విధంగా ఆలోచన చేసినప్పుడే ఇవన్నీ జరుగుతాయి. Thank you all. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం.
Hello everyone, thank you so much for watching video till the end. ఇలాంటి మరిన్ని సక్సెస్ఫుల్ అండ్ ఇన్స్పిరేషనల్ వీడియోస్ కోసం please subscribe YS Cultural Creation YouTube channel. మీకు ఇంకేమైనా ఐడియాస్ are suggestions ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి and please share it with your family and friends. Subscribe button పక్కన చిన్న బెల్ ఐకాన్ ఉంటుంది, అది క్లిక్ చేయండి. సో that మీకు వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. Thank you so much for supporting us. Keep supporting. Don't forget to subscribe. Bye, take care.